జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము. తరువాత యెహోవా తాను చెప్పినట్టే శారాను జ్ఞాపకముంచుకొని తన మాట ప్రకారమే ఆమె విషయంలో జరిగించాడు. అంటే దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణీత కాలములో అబ్రహాము వృద్ధాప్యములో శారా గర్భవతి అయ్యి అతనికి కొడుకును కన్నది. శారా అబ్రహామునకు కనిన కొడుకుకు అతడు ఇస్సాకు అనే పేరు పెట్టాడు. తనకు దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం తన కొడుకు ఇస్సాకు ఎనిమిదో రోజున అబ్రహాము సున్నతి చేశాడు. తనకు ఇస్సాకు జన్మించినప్పుడు అబ్రహాము వయస్సు నూరేళ్లు. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలిగించాడు, దీన్ని వినేవారంతా నాతో పాటు నవ్వుతారు అంది. ఆమె ఇంకా అంది, శారా పిల్లలకు పాలిస్తుందని ఇంతకుముందు అబ్రహాముతో ఎవరు చెప్పగలిగి ఉండేవాళ్ళు? అయినా ఆయనకు వృద్ధాప్యంలో కొడుకును కన్నాను. ఆ చిన్నవాడు పెరిగి పాలు విడిచాడు. ఇస్సాకు పాలు విడిచిన రోజున అబ్రహాము గొప్ప విందు చేశాడు. అప్పుడు అబ్రహాముకు ఈజిప్టు స్త్రీ హాగరు కన్న కొడుకు ఇస్సాకును ఎగతాళి చేయడం శారా చూచింది. ఈ బానిసను దాని కొడుకును వెళ్ళగొట్టు, ఈ బానిస కొడుకు నా కొడుకు ఇస్సాకుతో పాటు వారసుడు కాబోడు అంది. తనకు కొడుకు తన కొడుకు కారణంగా ఈ మాట అబ్రహామును చాలా బాధించింది. అయితే దేవుడు అబ్రహాముతో, ఆ కుర్రవాడి విషయంలో, బానిస విషయంలో నీకు బాధ ఉండకూడదు. శారా నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారం చేయి. ఎందుకంటే ఇస్సాకు మూలంగా కలిగే సంతానమే నీ సంతానం అనిపించుకుంటారు. ఆ దాసి కొడుకు కూడా నీ సంతానమే గనుక అతన్ని ఒక జనంగా చేస్తాను అన్నాడు. తెల్లవారుగానే అబ్రహాము లేచి రొట్టెను నీళ్లతో నిండిన తిత్తిని హాగరుకు ఇచ్చి ఆమె భుజం మీద పెట్టి ఆ కుర్రవాణ్ణి కూడా ఆమెకు అప్పగించి ఆమెను పంపివేశాడు. ఆమె వెళ్ళిపోయి బెర్షెబా ఎడారిలో తిరుగుతూ ఉంది. తిత్తిలో నీళ్లు అయిపోయినప్పుడు ఆమె ఆ కుర్రవాణ్ణి ఒక పొద క్రింద విడిచిపెట్టింది. ఆ కుర్రవాడి చావు నేను చూడలేను అనుకుని వింటి వేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుంది. అలా కూర్చుండి వెక్కి వెక్కి ఏడ్చింది. దేవుడు ఆ కుర్రవాడి మొర విన్నప్పుడు దేవుని దూత పరలోకము నుంచి దిగి హాగరుని పిలిచి ఆమెతో, హాగరు, నీకేం వచ్చింది? ఆ కుర్రవాడు ఉన్న చోట దేవుడు అతని మొర విన్నాడు గనుక భయం పెట్టుకోకు. లేచి ఆ కుర్రవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకో, అతన్ని గొప్ప జనంగా చేస్తాను అన్నాడు. అప్పుడు ఆమెకు ఒక ఊట కనపడేలా దేవుడు చేశాడు. ఆమె వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి కుర్రవాడికి త్రాగించింది. దేవుడు ఆ కుర్రవాడికి తోడుగా ఉన్నాడు. అతడు పెరిగి పెద్దవాడై ఎడారిలోనే ఉంటూ విలుకాడయ్యాడు. అతడు పారాను ఎడారిలో ఉంటూ ఉన్నప్పుడు అతని తల్లి ఈజిప్టు దేశం నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెళ్లి చేసింది. ఆ కాలంలోనే అబ్రహాముతో అబీమెలెకు అతని సేనాధిపతి ఫీకోలు ఇలా అన్నారు, నీవు చేసే దానంతట్లో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుక మీరు దేవుని పేర నాతో శపథం చేయండి. అంటే నన్ను, నా కుమారుణ్ణి, నా మనవణ్ణి మోసం చేయకుండా నేను మీకు చూపిన దయ ప్రకారమే మీరు పరాయివాడుగా ఉంటున్న ఈ దేశానికి మాకు దయ చూపుతూ ఉండండి. అబ్రహాము శపథం చేస్తాను అన్నాడు. అంతకుముందు అబీమెలెకు దాసులు ఒక బావిని బలాత్కారంగా ఆక్రమించుకున్నారు. దీన్ని గురించి అబ్రహాము అబీమెలెకును చివాట్లు పెడితే అబీమెలెకు ఇలా చేసినదెవరో నాకు తెలియదు, మీరు నాకు చెప్పలేదు, ఈనాటి వరకు ఈ సంగతి వినలేదు అన్నాడు. అప్పుడు అబ్రహాము గొర్రెలను గొడ్లను తెప్పించి అబీమెలెకుకు ఇచ్చాడు. వారిద్దరూ ఒక ఒడంబడిక చేసుకున్నారు. అబ్రహాము తన మంద నుండి ఏడు ఆడగొర్రెలను వేరుగా ఉంచినప్పుడు అబీమెలెకు అతన్ని వే మీరు వేరుగా ఉంచిన ఈ ఏడు ఆడగొర్రె పిల్ల సంగతి ఏమిటి అని అడిగాడు. నేను బావిని త్రవ్వించుకున్నానని గుర్తుగా మీరు ఈ ఏడు ఆడగొర్రె పిల్లలను నా నుంచి పుచ్చుకోవాలి అని జవాబిచ్చాడు అబ్రహాము. అక్కడ వారిద్దరూ శపథం చేసుకున్నందుచేత ఆ స్థలానికి బెయేర్షెబా అనే పేరు వచ్చింది. అలా వారు బెయేర్షెబాలో ఒడంబడిక చేసుకున్నాక అబీమెలెకు అతని సేనాధిపతి ఫీకోలు అక్కడి నుండి బయలుదేరి ఫిలిష్తీయ వారి దేశానికి తిరిగి వెళ్ళారు. అబ్రహాము బెర్షెబాలో ఒక పిచుల వృక్షాన్ని నాటి శాశ్వతమైన దేవుడైన యెహోవా పేరిట ప్రార్థన చేశాడు. అటు తరువాత అబ్రహాము ఫిలిష్తీయ వాళ్ళ దేశంలో అనేక రోజులు గడిపాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.